ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులారా, మీ అందరూ కూడా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ మత్తయి సువార్త ఆఖరి అధ్యాయంలో ఒక వచనం చదువుదాం చూడండి. మత్తయి సువార్త ఆఖరి అధ్యాయం 29వ వచనం. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, మీకు వందనాలు. మీ కుమారుడు యేసుక్రీస్తు వారిని బట్టి మీకు స్తోత్రాలు. ఆయనను బట్టి నాయన మీరు మమ్మల్ని ప్రభువా అంగీకరించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. క్రీస్తునందు నాయన ఇక ఎన్నటికీ మమ్మల్ని ప్రభువా మీరు కుమారులుగా స్వీకరించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నాయన, కుమారులుగా అనుభవించవలసిన వారసత్వాన్ని అనుభవించినట్లు మీరు మమ్మల్ని నడిపిస్తున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు పేరట మాకు క్రీస్తులో ఉన్నవి కనబరచుమని స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మత్తయి సువార్త ఆఖరి అధ్యాయంలో నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటిని అన్నిటినీ గై కొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఆయన అపోస్తులకు ఆయన చెప్తున్న మాట అన్నమాట. నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించాలా, నేను మీతో కూడా ఉన్నాను యుగ సమాప్తి వరకు.
ఆయన మనతో కూడా ఉన్నాడనమాట. మనతో ఉన్నాడు. మనతో ఉంటే ఆయన పేరు ఇమ్మానుయేలు. ఇదే మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22లో ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అంటే భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. యేసుక్రీస్తు ప్రభునందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచామో ఆయన యుగాంతం వరకు ఇక మనతో ఉన్నాడు. యుగ సమాప్తి వరకు అనగా యుగాంతం వరకు ఇక మనతో ఉన్నాడు. మనతో ఉండి నడిపిస్తాడనమాట. అందుకనే యేసు ప్రభుని విశ్వసించిన మన అందరిలో పరిశుద్ధాత్ముడు జీవిస్తున్నాడు. ఆయన మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. మనతో ఉండి మనలో ఉండి మనల్ని నడిపిస్తాడు. ఎలా నడిపిస్తాడంటే ఏ ఏ సంగతులు మనకు బోధించాలో వాటిని బోధిస్తూ నడిపిస్తాడు. ఇప్పుడు మనం వింటున్న ఈ సంగతులన్నిటిలో కూడా ప్రాముఖ్యమైన పాత్ర ఒక విశ్వాసి చక్కగా బ్రతకాలన్నా, ఒక విశ్వాసి పాపం చేయకుండా ఉండాలన్నా, ఒక విశ్వాసి మంచి సాక్ష్యం పొందాలన్నా, ఒక విశ్వాసి ఘనంగా జీవించాలన్నా, ఒక విశ్వాసి క్రీస్తులాగా లోకానికి బయలుపరచబడాలి అని అన్నా, వీటన్నిటికీ ప్రాముఖ్యమైన వ్యక్తి పరిశుద్ధాత్ముడే. అసలు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు ఎందుకు పరిశుద్ధాత్మ చేత మనం ముద్రించబడ్డాం అని అంటే, అందుకే క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడు నేను కాను, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు అనేది స్టేట్మెంట్. అది ఆయన స్టేట్మెంటే కాదు, మన అందరిది. పౌలు గారు గలతీ పత్రిక 2:20లో ఆ స్టేట్మెంట్ చెప్పాడు. క్రీస్తుతో సిలువ వేయబడ్డాను, ఇక జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు, క్రీస్తే నాయందనే పౌలు చెప్పాడు. మనం కూడా అంతే. సో ఇప్పుడు నాయందున్న క్రీస్తు కనబడాల, క్రీస్తే నాయందు జీవించుచున్నాడని అనేక మంది ఎరగాల, చూడాల, కనుగొనాల. దీన్ని చిన్నగా ఎలా చెప్పుకున్నా, నన్ను క్రీస్తులాగా లోకానికి కనబరచాలనేది దేవుని కోరిక. అందుకే పరిశుద్ధాత్ముడు ఉంచాడు. పరిశుద్ధాత్ముడు ఎవరంటే దైవం. ఆయన 14వ అధ్యాయం యోహాను సువార్తలో నేను మీకు బోధించిన వాటిని జ్ఞాపకం చేస్తాడు. ఏ ఏ సంగతులు నేను మీకు ఏం చెప్పానో ఆ సంగతులను జ్ఞాపకం చేస్తాడు. మనతో ఉండేది ఎందుకు పరిశుద్ధాత్ముడు? మనలో ఉండేది ఎందుకు? క్రీస్తును మనకు జ్ఞాపకం చేయటానికి, క్రీస్తును మనకు బోధించటానికి, క్రీస్తును మనకు వినిపించటానికి, క్రీస్తును మనలో కనబరచటానికి. అర్థమైందా? సో అందుకనే మనల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క క్రీస్తులాగా లోకానికి చూపించాలని యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారందరిలో నివసించుచున్న దైవమే పరిశుద్ధాత్ముడు. ఆయన ఆ మోటివ్ మీదే, ఆ ఎయిమ్తోటే మనలోకి వచ్చాడు. తండ్రి ఆ ఉద్దేశంతో ఆయన్ని మనలోకి పంపించాడు. పరిశుద్ధాత్ముడు కూడా అదే ఉద్దేశంతో మనలోకి వచ్చాడు. ఆ ఉద్దేశం నెరవేరటం కొరకు యేసుక్రీస్తు ప్రభు తండ్రి కుడిపార్శ్వన తన అమూల్యమైన రక్తముతో, హేబేలు కంటే శ్రేష్టమైన ప్రోక్షణ రక్తంతో ఇప్పటికీ కూడా ఆయన పరిచర్య చేస్తున్నాడు. ఇది నెరవేరాలి అని అంటే క్రీస్తుతో చనిపోయాం, ఇప్పుడు క్రీస్తే మన యందు జీవిస్తున్నాడు. మనం ఈ లోకంలో జీవిస్తున్న దినాలన్నిటిలో మనలో క్రీస్తు కనపడాల. అలా కనపడాలంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే మనస్సాక్షికి కల్మషం తోచకూడదు అని చెప్పాడు. మనస్సాక్షికి కల్మషం తోచకూడదు. దాన్ని ఏమన్నాడంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో ఇలా చెప్పాడు. ఏమని? విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొనువారై ఉండవలెను అని అన్నాడు. ఇక్కడ విశ్వాస మర్మం అంటే ఏంటి అని అంటే హెబ్రీ పత్రిక 10:38 నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అని అన్నాడు. హబక్కూకు 2:4 నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకును అని అన్నాడు. ఆయన ఎదుట నీతిమంతులం. యేసు ప్రభు మన పక్షంగా తన రక్తంతో ఆయన ఎదుట ఎల్లప్పుడూ ఉన్నాడు కాబట్టి ఆయన ఎదుట నీతిమంతులు.
ఇప్పుడు మనం విశ్వాస మూలంగా జీవించుట అనేది మన జీవం. దీన్నే ఆ మర్మం అన్నాడు, విశ్వాస మర్మం అన్నాడు. విశ్వాస మర్మం అంటే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును అనే జీవితమే విశ్వాస మర్మం. ఆ జీవం మనలో ప్రత్యక్షం అవ్వాలంటే పవిత్రమైన మనస్సాక్షి ఉండాలి. పవిత్రమైన మనస్సాక్షి అంటే ఏంటంటే, నేను యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన నేను ఎవరినో ఎరగటమే పవిత్రమైన మనస్సాక్షి. యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా నేను క్రీస్తుతో చనిపోయాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు, నా యందు జీవించుచున్న క్రీస్తు నా ద్వారా బయలుపరచబడాలా, కనబడాలా. నాలో క్రీస్తు అనేకులకు ప్రత్యక్షం కావాలా. ఆ జీవం కొరకే నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అని ఎరగటమే. ఆల్రెడీ దేవుని ఎదుట క్రీస్తుని బట్టి అంగీకరించబడ్డా. ఇక క్రీస్తుల్లాగా లోకంలో జీవించాలా. అలాగ మనల్ని క్రీస్తులాగా లోకానికి మనల్ని కనబరచడానికి పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని అలా లోకానికి కనబరచాలంటే మన మనస్సాక్షి పవిత్రంగా ఉండాలి. అప్పుడు విశ్వాస మర్మం గైకొంటాం. విశ్వాస మర్మం అంటే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించడం అనే జీవితం. అది మనకు కలగాలి అని అంటే మన మనస్సాక్షి పవిత్రంగా ఉండాలి. మనస్సాక్షి పవిత్రంగా ఉన్నటువంటి ఏంటంటే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం నీతిమంతులం, దేవుని కుమారులం అని ఎరగాల, ఎంచుకోవాలి. ఎక్కువగా ఎంచుకొనుడి. రోమపత్రిక 6:11లో మీరు ఎంచుకోండి, అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకోండి అన్నాడు. ఎంచుకొనుట ఇదే మనస్సాక్షి. యేసు ప్రభువునందు విశ్వాసముంచిన నేను నీతిమంతులని ఎంచుకోవటం ప్రాముఖ్యం. అలా ఎవరు ఎంచుకుంటారో వారిలో పరిశుద్ధాత్ముడు పని ప్రారంభిస్తాడు. పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. పని చేస్తే, పరిశుద్ధాత్ముడు పనిచేస్తే నేను అనేవాడు కనపడ్డు అనమాట. ఇక నేను జీవిస్తున్నప్పుడు నేను అనేవాడు కనపడ్డు, క్రీస్తే నా యందు కనపడతాడు.
అన్ని విషయాల్లో క్రీస్తే నా యందు కనబడతాడు. అందుకనేమన్నాను, క్రీస్తుతో సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేది నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అనేది ఎప్పుడు కలుగుతుందంట? వెంటనే చెప్పాడు, ఇప్పుడు నేను శరీరమందు జీవించుచున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న యేసుక్రీస్తునందు విశ్వాసమూలంగా జీవిస్తున్నాను కదా. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసమూలంగా ఈ శరీరంలో ఉన్న దినాలన్నింటిలో జీవిస్తుంటే అప్పుడు ఈ శరీరంలో యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షమవుతాడని చెప్తున్నాడు పౌలు గారు. తన స్వసాక్ష్యం అది, తన సొంత సాక్ష్యం. గలతీ 2:20లో ఇప్పుడు శరీరం మనం జీవిస్తున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్నాడు చూసారు నా ప్రభు. ఆయన యందు విశ్వాసం, యేసుక్రీస్తునందు విశ్వాసం, ఆ విశ్వాసంతో నేను జీవించడం ద్వారా క్రీస్తు నా శరీరంలో ప్రత్యక్షమవుతాడు, నా శరీరం ద్వారా క్రీస్తు కనబడతాడు అని చెప్తున్నాడు. అందుకనే ఇప్పుడు శరీరమందు మనం జీవించాల్సిన జీవితం యేసుక్రీస్తునందు విశ్వాసం మూలంగా జీవించే జీవితం. ఆ జీవితం పేరు నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించడనే జీవితం. ఈ జీవితానికి ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు. ఎందుకు? క్రీస్తునందు విశ్వాసం అనే జీవాన్ని మనం జీవించాలంటే క్రీస్తు మనకు వినబడాలా. క్రీస్తును మనకు వినిపించేది, క్రీస్తుని గురించి మనకు సాక్ష్యం ఇచ్చేది పరిశుద్ధాత్ముడే. ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తాడు, నాలోనివి చెప్తాడు. చదువుదాం చూడండి, ఆ వచనాలు మీకు చూపిస్తాను. యోహాను సువార్త 14:25-26. నేను మీ వద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమును పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నీ మీకు జ్ఞాపకము చేయను. చూసారా, మత్తయి సువార్త ఆఖరి అధ్యాయంలో కూడా ఏం చెప్పాడు? యుగ సమాప్తి వరకు మీతో ఉంటాను, ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించాను అవి జ్ఞాపకం చేయండి, అవి బోధించండి. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు చేసే పని ఏంటి? మనతో ఉండే పరిశుద్ధాత్ముడు, మనలో ఉండే పరిశుద్ధాత్ముడు, యోహాను 14:16 ప్రకారం ఎల్లప్పుడూ ఉండే పరిశుద్ధాత్ముడు ఆయన మనకు చెప్పిన సంగతులన్నీ బోధిస్తాడు, సమస్తము బోధిస్తాడు, మనకు చెప్పి మనకు జ్ఞాపకం చేస్తాడు ఆయన. 15వ అధ్యాయం 26లో ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తాడు అని అన్నాడు. 16వ అధ్యాయంలో మీరు నీతిమంతులను ఎల్లప్పుడూ మీతో సాక్ష్యం ఇస్తాడని అన్నాడు 11లో. 13లో ఆ సాక్ష్యం మీరు పట్టుకుంటే మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు, అనేకమైన సంగతులు. ఇప్పుడు చెప్పండి, 16:11లో మనం నీతిమంతులమని ఒప్పిస్తాడు. అది మనస్సాక్షి. మన మనస్సాక్షిని శుద్ధి చేయటానికి ఎల్లప్పుడూ ఆయన మనతో మాట్లాడతాడు. నువ్వు నీతిమంతుడివే అని మాట్లాడతాడు. మనం కూడా నేను నీతిమంతుడిని అని ఎంచుకుంటున్నప్పుడు 16:13లోకి తీసుకెళ్తాడు. ఏంటది? సర్వసత్యం. సర్వసత్యం అంటే విశ్వాస మర్మం. విశ్వాస మర్మం అంటే యేసుక్రీస్తునందు విశ్వాస మూలంగా జీవించే జీవితం. ఆ జీవితం పేరు నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించడం. ఆ జీవం మనం జీవిస్తున్నప్పుడు మనలో క్రీస్తు ప్రత్యక్షపరచబడతాడు. మన ద్వారా క్రీస్తు ప్రత్యక్షమవుతాడు. క్రీస్తే నా యందు జీవించుచున్నాడనే జీవం అనేక మంది మనలో కనుగొంటారు. ఆ జీవం ఇవ్వటానికే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. అందుకనే ఆయన ఎల్లప్పుడూ ఉంటాడు. ఎల్లప్పుడూ ఉంటాడు అంటే ఎల్లప్పుడూ మనల్ని కనబరచడానికి. మీరు అందుకనే పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ నాతో ఉంటున్నాడంటే ఎల్లప్పుడూ నా మనస్సాక్షి ఏమై ఉండాలా? ఆయన నన్ను గురించి ఏం చెప్తున్నాడో అదే అయి ఉండాలా. ఆయన ఏం చెప్తున్నాడు? రోమా 8:16లో నువ్వు దేవుని పిల్లోడివి, దేవుని కుమారుడు అని చెప్తున్నాడు. నేను దాన్ని ఒప్పుకోవాలా? యోహాను 16:11లో ఏం చెప్తున్నాడు? నువ్వు నీతిమంతుడు అని చెప్తున్నాడు. నేను దాన్ని ఒప్పుకోవాలా? నువ్వు పవిత్రుడు అని చెప్తున్నాడు. అపోస్తల కార్యాలు 15:9లో నేను దాన్ని ఒప్పుకోవాలా? అది ఒప్పుకోవటం ఆత్మ నేను ఎవరినని చెప్తున్నాడో యేసుప్రభు రక్తాన్ని బట్టి దాన్ని నేను ఎల్లప్పుడూ ఎంచుకోవటం ద్వారా, నా స్థితిని యేసుప్రభుని నమ్మటం ద్వారా, నాకు కలిగిన స్థితిని ఎంచుకోవటం ద్వారా ఆ స్థితి తాలూకు జీవాన్ని ఆయన కలిగిస్తాడు. ఆ స్థితి తాలూకు జీవమే క్రీస్తు మనలో కనబడుట. నేను పరిశుద్ధుణ్ణి కాబట్టి నాలో పరిశుద్ధత కనబడుతుంది. అదే నాయందు క్రీస్తు ప్రత్యక్షమగుట. నేను నీతిమంతుణ్ణి అని నేను ఎంచుకుంటున్నప్పుడు నీతి సాధనాలుగా నా అవయవాలు లోకానికి ఆయన కనబరుస్తాడు. అదే నాలో క్రీస్తు ప్రత్యక్షమవటం. రోమా 6:13, 12-13 ప్రకారం నేను నీతిమంతుడిని ఎంచుకుంటున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో పనిచేసి మన అవయవాలు నీతి సాధనాలుగా వినియోగిస్తాడు.
అప్పుడు లోకానికి మనల్ని క్రీస్తులాగా ప్రత్యక్షపరుస్తాడు. నేను పరిశుద్ధుణ్ణి యేసుప్రభు రక్తమును బట్టి ఎల్లప్పుడూ అని ఎంచుకుంటున్నప్పుడు మన అవయవాల్లో ఎల్లప్పుడూ పరిశుద్ధతను ఆయన కలిగిస్తాడు. సో అదే మనలో క్రీస్తు ప్రత్యక్షమవటం. కాబట్టి ఈ జీవం క్రీస్తునందు విశ్వాసం. క్రీస్తునందు విశ్వాసం అంటే అదే విశ్వాస మర్మం. విశ్వాస మర్మం అదే విశ్వాస మూలంగా జీవించుట. ఈ జీవంలో నుంచే క్రీస్తే నాయందు జీవించుచున్నాడనే జీవం ప్రొడ్యూస్ అవుతుంది, ప్రత్యక్షమవుతుంది. సో ఆ జీవం కొరకు పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడనే అనుభవంలో విశ్వాసి బ్రతుకుతున్నాడా? మీ విశ్వాసులారా మీరు బ్రతుకుతున్నారా? పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు. యేసు ప్రభువుని నమ్మినప్పటి నుంచి నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనేది మీరు ఎరిగితే, పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు కాబట్టి నేను పరిశుద్ధుణ్ణి, నేను నీతిమంతుడిని, దేవుని కుమారుని అని మీరు ఎరుగుతారు. మరి ఎందుకు క్రీస్తు నాలో ప్రత్యక్షం అవ్వలేదు, పరిశుద్ధత నాలో ప్రత్యక్షం అవ్వలేదంటే, పరిశుద్ధత నాలో కలగలేదంటే నేను క్రీస్తును ప్రత్యక్షపరచలా. నా అవయవాలు నీతి సాధనాలుగా వాడబడలేదంటే క్రీస్తు నాలో ప్రత్యక్షం అవ్వలా. అర్థమైందా? ఎందుకు ప్రత్యక్షం అవ్వాలంటే పరిశుద్ధాత్ముడు పనిచేయాల, నాలో ఉన్నాడు కానీ పనిచేయాల. ఎందుకు పనిచేయాలా? యేసుక్రీస్తు ప్రభు రక్తమును బట్టి నేను క్రీస్తుతో చనిపోయానని నేను ఎంచుకోవాలా. పాపం విషయంలో చనిపోయాను, క్రీస్తుతో లేచా నీతిమంతుణ్ణి, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన నేను నీతిమంతుణ్ణి, పరిశుద్ధుణ్ణి అని నేను ఎంచుకోలే. ఎంచుకోవటం అంటే ఆ మనస్సాక్షి నేను కలిగి లేను. ఏ విశ్వాస అయితే నేను పరిశుద్ధుణ్ణి నీతిమంతుని ఎంచుకోడో ఆ విశ్వాసంలో పరిశుద్ధాత్ముడు పనిచేయడు. పనిచేయకపోతే ఆ విశ్వాసంలో పరిశుద్ధత అనే ఫలం కనపడదు. ఆ విశ్వాస యొక్క అవయవాలు నీతి సాధనాలుగా వాడబడవు. అర్థమైందా? చాలాసార్లు ఏమనుకుంటామంటే పరిశుద్ధంగా ఉండాలి, కాదు. పరిశుద్ధులం, పరిశుద్ధంగా మనల్ని ఉంచగలిగిన వాడు మనలో ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు. ఆయన నడిపింపు కోరుకోవాలా. నువ్వు నడిపిస్తే నేను పరిశుద్ధంగా ఉంటాను, నీ నడిపింపు ఉంటే నేను నీతియుక్తమైన జీవాన్ని జీవిస్తాను అని ఎరగాల. ఆయన నడిపింపు ఏంటి? నువ్వు కుమారుడు అని చెప్తాడు. ఎస్, నేను కుమారుడిని అని నువ్వు ఒప్పుకోవాలి. నువ్వు నీతిమంతుడివి అని చెప్తాడు. ఎస్, నేను నీతిమంతుడిని. యేసు ప్రభు కార్యం ద్వారా నువ్వు దేవుని కుమారుడివి, నీతిమంతుడు అని చెప్తాడు, పవిత్రుడు అని చెప్తాడు. దాన్ని ఒప్పుకోలే. ఎస్, నేను ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ యేసు ప్రభు రక్తాన్ని బట్టి దేవుని ఎదుట పరిశుద్ధుడిని, నీతిమంతుడిని, కుమారుని అని నువ్వు ఒప్పుకోవాలా. నువ్వు అలా ఒప్పుకుంటున్నప్పుడు పరిశుద్ధాత్ముడు నీలో పనిచేస్తాడు. పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చాడు నమ్మినప్పుడు, కుమారులం కాబట్టి. నేను దేవుని కుమారుణ్ణి, యేసుప్రభు రక్తంలో నా పాపాలు కడగబడ్డాయి, నేను పవిత్రుని, నీతిమంతుని అని నువ్వు ఎంచుకుంటున్నప్పుడు, నువ్వెంత ఎక్కువగా ఎంచుకుంటావు అంత ఎక్కువగా ఆయన పనిచేస్తాడు. ఆయన పనిచేస్తే ఇప్పుడు నీలో క్రీస్తు కనబడతాడు, నీలో క్రీస్తు కనబడతాడు. అందుకనే విశ్వాస మర్మం అని చెప్పబడుతున్న మన జీవం, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించిన ఆ జీవం, యేసుక్రీస్తునందు విశ్వాస మూలంగా ఆత్మ ఆయన గూర్చి మనకు చెప్తున్న సంగతులు మనం వింటుండగా కలిగే జీవం మనలో కలగాలంటే మన మనస్సాక్షికి కల్మషము తోచకూడదు అని అన్నాడు. మనస్సాక్షికి కల్మషం తోచకూడదు. కల్మషం తోచటం అంటే ఏంటంటే, అసలు ఎప్పుడు నేను పాపిని అనే భావన విశ్వాసకి రాకూడదు. పాపం చేస్తే నేను పాపం చేశాను, నేను నీ కుమారుని కదా, ఈ పాపం నేను చేయకూడదుగా, ఇందులో కంటిన్యూ అవ్వకుండా నీ కృపచేత నన్ను నడిపించు, నీ ఆత్మ ద్వారా నన్ను నడిపించు అని అడగాల. పాపం చేశాను అయినా నీ కుమారుణ్ణి, నీ కృపచేత నడిపించు. పాపం చేశాను అయినా నీ రక్తమును బట్టి, క్రీస్తు రక్తమును బట్టి నీ ఎదుట తండ్రి పరిశుద్ధుణ్ణే, నీతిమంతుణ్ణే, ఇక ఈ పాపం జరగకుండా నన్ను నడిపించు అనే ప్రార్థన ఆయనకి ఇష్టమైన ప్రార్థన. అర్థమైందా? పాపం చేశాను, పాపినైపోయాను అని అంటే, నా ఎదుట నీ పక్షంగా నా కుమారుడు తన రక్తంతో ఇప్పటికి నువ్వు నీతిమంతుడు అని సాక్ష్యం ఇస్తున్నాడు, దాన్ని ఒప్పుకో అంటాడు ఆయన. అర్థమైందా? మన ఒప్పుకోలు మంచిదైతే మన జీవితం బాగుంటుంది.
అందుకనే ఓ భక్తుడు ఇలా చెప్పాడు, right believing leads into a right life అని. అంటే సరి అయిన విశ్వాసమే సరైన జీవితం. కాబట్టి ఈ సంగతులు మీరు మనసులో పెట్టుకోండి. ప్రభు మీతో మాట్లాడతాడు. మీరు తేటగా ఈ సంగతులు వినండి. ఆత్మ మనలో పనిచేస్తేనే క్రీస్తు మనలో ప్రత్యక్షమవుతాడు. క్రీస్తు జీవం మనలో ప్రత్యక్షమవుతుంది. ఆత్మ మనలో పనిచేయాలంటే మనకు మంచి మనస్సాక్షి ఉండాలి. మంచి మనస్సాక్షి అంటే యేసుక్రీస్తు ప్రభు తండ్రి ఎదుట ఎల్లప్పుడూ ఉన్నాడు తన రక్తంతో. ఆయన అక్కడున్న దినాలన్నిటిలో ఆయన అక్కడ ఉన్నాడు. నేను ఇక్కడ ఎల్లప్పుడూ ఆయన రక్తమును బట్టి పవిత్రుణ్ణే, నీతిమంతుణ్ణే, కుమారుణ్ణే అని ఎంచుకోవాలి. మీరు ఎంత ఎంచుకుంటే అంత మీకు క్రీస్తే నా యందు జీవించుచున్నాడనే జీవం కలుగుతుంది. అలా ఎంచుకోవటం ద్వారా క్రీస్తునందు విశ్వాసం అనే లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఆ క్రీస్తునందు విశ్వాసం అనగా క్రీస్తును పరిశుద్ధాత్ముడు మనకు వినిపించుట, క్రీస్తును గూర్చిన సంగతులు పరిశుద్ధాత్ముడు మనకు బోధించుట అనేది మనకు కలుగుతుంది. మనం మంచి మనస్సాక్షి కలిగి ఉన్నప్పుడు, నేను నీతిమంతుడిని, పవిత్రుడిని, దేవుని కుమారుడిని ఎంచుకుంటున్నప్పుడు ఆ లైఫ్ కలిగితే మనం క్రీస్తును ప్రొడ్యూస్ చేస్తాం. దేవుడు అటు కృప మనకు దయచేయను గాక. ఇంకెవరైనా యేసు ప్రభుని విశ్వసించిన వారు ఉంటే, యేసు ప్రభువా నన్ను ప్రేమించావు, నా కొరకు నువ్వు నా స్థానంలో సిలువకు అప్పగించుకున్నా, నీ అమూల్యమైన రక్తాన్ని చిందించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచావు. ఇప్పుడు తండ్రి ఎదుట ఉన్నా, నేను నిన్ను నమ్ముతున్నాను, నీ రక్తంలో నన్ను కడుగు, నీ బిడ్డగా చేసుకో అంటే చాలు. యేసు ప్రభు తన రక్తంలో మిమ్మల్ని కడిగాడు, మీరు పవిత్రులయ్యారు, దేవుని కుమారులు ఎప్పటికీ ఇంకెప్పటికీ. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ మీ కొందనాలు, ప్రేమించిన తండ్రి కృతజ్ఞతలు. ఇచ్చిన సంగతులు ప్రియులందరికీ గ్రహింపగునుగాక. జ్ఞానము ప్రత్యక్షత గల మనసు మా ప్రియులందరూ అనుభవించుదురుగాక. తద్వారా సంగతులను గ్రహింపు చేసుకుందురుగాక. యేసుక్రీస్తు ప్రభు నామన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తూ మా ప్రియులందరినీ ఈ దినం మీ ఆశీర్వాదం కొరకు అప్పగించుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలండి. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీకు కలిగిన సంస్థను బాగుగా దీవించి ఈ దినమంతట్లో తన కృపచేత మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.